హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఎప్పుడు తినే పచ్చళ్ళు కాకుండా వెరైటీగా మనకి ఏదన్నా డిఫరెంట్గా తినాలనిపిస్తున్నప్పుడు, ఎప్పుడు రొటీన్గా చేసుకునే పచ్చళ్ళు బోర్ కొట్టినప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇలా జామకాయలు తీసుకున్నానండి. కొంచెం పచ్చికాయలు అయితే బాగుంటాయి. ఇలా 2 జామకాయలతో ఇప్పుడు మనం పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇది గట్టి కాయలతో చేసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుందండి. ముగ్గకూడదు కాయలు అనేవి, తక్కువ కండ ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇలాంటి కాయలతో పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి. అదే పెద్ద పెద్ద గింజలు అయితే మాత్రం గింజలు సెపరేట్ చేసి మనం జాంకాయ పైనున్న దాంతో చేసుకోవాలి. ఇవి గింజలు తీయనవసరం లేదండి, అక్కడక్కడ ఉన్నాయి చిన్న చిన్న గింజలు, కండతో ఉందండి జాంకాయ. ఇదిగోండి 10 పచ్చిమిర్చి ఇలా తుంపి పెట్టానండి. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవడమే పచ్చిమిర్చి అనేవి. ఒక చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు, ఆవాలు ఒక స్పూన్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు. ఇవి వేసుకుంటే కనుక పచ్చళ్ళు చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి చేసుకోవాలండి. కానీ ఎండుమిర్చి కన్నా కూడా పచ్చిమిర్చితో చేసిన పచ్చడి టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇవి జాంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇది ఒక బౌల్లో తీసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆవాలు మెంతులు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేలాగా మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కడిగి వేసుకోవాలండి. చూడండి, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాం. స్టవ్ ఆపేసానండి. స్టవ్ ఆపేసాను. చల్లారాక మనం గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇందాక జామకాయలు గ్రైండ్ చేస్తాం కదండి, జామకాయ ముక్కలు, అదే మిక్సీ జార్లో ఈ పచ్చిమిర్చి వేపినవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ జాంకాయ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది ఇందులో యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకుని ఒక్క నిమిషం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. చూడండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు మొత్తం పోపు పెట్టుకుందామండి. ఇది ఒక బౌల్లో తీసుకుని పోపు వేసుకుందాం. ఇందాక మిర్చి వేపుకున్నాం కదండి, అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి పెట్టాను. ఆయిల్ హీట్ అయిందండి. కొద్దిగా ఒక స్పూన్ మినపప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా మినపప్పు వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి కట్ తుంపి వేసానండి. ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఈ పచ్చడి ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా ఒక్క నిమిషం ఇలా ఆయిల్లో కుక్ అవనిద్దామండి. స్టవ్ ఆపేస్తున్నానండి. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా జామకాయ పచ్చడి ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది. కొందరు ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకుంటారు. నాకైతే ఇష్టం ఉండదండి, అందుకని నేను మామూలుగానే చేస్తాను. జామకాయలో ఎలాగ కొద్దిగా స్వీట్నెస్ ఉంటుంది, మనం ఏం వేసుకుని అవసరం లేదండి. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.